మహాదేవుడికి ఏడు మంది దివ్యకుమారులు ఉన్నారని వింటున్న వెంటనే ఓ ప్రశ్న వస్తుంది. కానీ మనకి ఇద్దరే తెలుసు కదా, కార్తికేయుడు, గణేశుడు. శివుడి తపస్సు, పార్వతీదేవి ప్రేమ, దేవతల కోరిక. ఈ సృష్టిలోకి ఒక్కొక్కరిగా జనించారు ఏడు మహాశక్తులు. 1. కార్తికేయుడు, ఆరు రూపాల నుంచి ఏకరూపంగా జన్మించిన యుద్ధదేవుడు, తారకాసురుని సంహరించిన దేవసేనాధిపతి. 2. గణేశుడు, పార్వతి పసుపుతో సృష్టించిన బాలుడు, ఏనుగు శిరస్సు పొందిన అనంతజ్ఞాని. 3. సుకేశుడు, శివపార్వతులే విడిచిన శిశువు, రాక్షస వంశంలో పెరిగిన దివ్యశక్తియే. 4. అయ్యప్పస్వామి, శివుడు మరియు మోహిని కలయిక నుంచి పుట్టిన ధర్మశాస్త, మహిషిని సంహరించిన బ్రహ్మచారి. 5. జలంధరుడు, శివుడి కోపాగ్ని నుంచి జన్మించిన అసురాధిపతి, తన సృష్టికర్త చేతిలోనే సంహారం. 6. భౌముడు, శివుని చెమట చుక్కల నుంచి అవతరించిన అగ్నిమయ కుమారుడు, భూమిదేవి స్వయంగా పోషించింది. 7. అంధకుడు, పార్వతి శివుని కళ్లను మూసిన క్షణంలో పుట్టిన చీకటి శక్తి రూపం. ఏడు రూపాలు, ఏడు కథలు, ఒకే మూలం మహాదేవుడు. ఇదే పురాణాల మహిమ. చిన్న కథలా అనిపించినా ప్రతి పేరులో ఒక విశ్వం దాగుంది.
ఫుల్ వీడియో చూడాలనుకుంటే కింద ఉన్న ప్లే బటన్ని టచ్ చేయండి, లేదంటే ఈ థంబ్నెయిల్తో ఉంటుంది, మన ఛానల్లో చూడండి.